వెళ్ళిపోతున్నారు.
Hi friends, welcome to my channel Suji vlogs. Friends, ఇదంతా ఏంటి అని అందరూ చూస్తూ ఉండుంటారు. అయితే ఈరోజు ఆ 7 సంవత్సరాలకు వచ్చే ఆ జాతరలో భాగంగా ఈరోజు వినుకొండ అంకమ్మ తల్లిని నగర సంచారం జరుగుతుందండి. అందుకని ఇందాక నేను పెట్టిన వీడియో అంతా అదే ఫ్రెండ్స్. మాకు ఇటువైపు అమ్మవారు వస్తున్నారని తెలిసి అందరం కూడా వాటర్ అది అక్కడ పెట్టుకున్నాము. కొబ్బరికాయ అరటిపళ్ళు అని అలా చాలామంది అన్నీ కూడా అమ్మవారికి ఇచ్చుకున్నారు. అలాగే ఆ వాటర్ కాళ్ళ మీద పోసి దండం పెట్టుకున్నాము. ఈరోజు ఆ వినుకొండ అంకమ్మ తల్లిని మీ అందరూ కూడా దర్శించుకోవాలని చెప్పి నేను ఈ వీడియో పెడుతున్నానండి. అలాగే అదంతా అయిన తర్వాత ఇక్కడ పాండురంగ థియేటర్ అంటారు ఇది. ఈ పాండురంగ థియేటర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా పసుపు చీరలు కట్టుకుని ఆ తల్లికి కలసాలు తల మీద పెట్టుకొని కలసాలతోటి అలా కదులుతూ ఉంటే ఎంత చక్కగా ఉందోనండి ఏలూరులో. ఆ తర్వాత వెనకాల దీపాలు మండువ దీప జ్యోతులు దీపాలు ఇచ్చారండి అందరికీ, వెళ్ళిన వాళ్ళందరికీ. అందరూ కూడా చాలామంది ఒక 200 మంది వరకు కూడా దీపాలు పట్టుకొని వెనకాల అలా వెళుతూ ఉంటే ఎదర రకరకాల చిత్ర విచిత్ర వేషధారణతోటి ఎంతో చక్కగా రోజుకొకటి ఇలా ఏదో ఒకటి ఉంటుంది ఏలూరులో జాతర భాగంగా అన్నట్టుగా మాకు చాలా సంతోషంగా ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే చక్కగా మనకి ముందు రోజే కూడా నేను తూర్పు వీధి జాతర సేవా సంఘంలో సభ్యురాలుగా ఉండడం వల్ల నాకు ప్రతిదీ కూడా తెలిసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను అందరికీ. అలాగే మీరు కూడా చూడలేని వీడియోలు కూడా ఇలా చూసి ఆనందపడతారని నేను కోరుకుంటున్నాను. ఆ తల్లికైతే ఇంకా వాటర్ అది పోసి దండం పెట్టుకున్నామండి. నేను ఒకటే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్, అందరూ చాలా హ్యాపీగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. నాకైతే అసలు ఆరోగ్యం బాగాలేదండి, అది చక్కగా తగ్గాలని ముందు ఆ తల్లికి దండం పెట్టుకున్నాను నేను. నాకు చాలా చక్కటి ఓపిక ఇవ్వాలని, ఒంట్లో హెల్త్ చక్కగా తగ్గిపోవాలని దండం పెట్టుకున్నాను. మా వారైతే దగ్గరికి వెళ్ళి చక్కగా ఆ బండి అదంతా కూడా చాలా చక్కగా వీడియో కూడా తీశారు ఫ్రెండ్స్. ఆ తల్లి అయితే ఎంత చక్కగా ఉందోనండి. ఆ వినుకొండ అంకమ్మ తల్లి అసలు ఎలా ఉంటుందో అనుకున్నాము, చాలా చక్కగా ఉంది. ఆవిడ ఈరోజు 13వ తారీఖు ఉదయం 8:19 ఉదయం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. గజ్జలవారి చెరువు దగ్గర ఆంజనేయ స్వామి గుడి దగ్గర బయలుదేరి యాదవుల బజారు, వెన్నవల్లివారిపేట, రామానగరు, అక్కడ నుండి మారుతీనగర్ రోడ్లోకి తిరిగి తిన్నగా కనకదుర్గమ్మ గుడి రోడ్లోకి వెళ్ళి అక్కడి నుంచి సాయిబాబా గుడి, కాలువ దాటి భూలోకమ్మ గుడి, కోడేలు రోడ్డు, బ్రిడ్జి కింద వరకు చూసుకొని పాండురంగ థియేటర్ దగ్గరికి ఎక్కి తిన్నగా పెద్దంతుని మెయిన్ బజారు, గడియార స్తంభం, కత్తేపి వీధి మీదుగా మాదేపల్లి రోడ్డు చివరకు వెళ్ళి మాకు పాండురంగ థియేటర్ దగ్గరికి వచ్చేటప్పటికి 5 అలా అయింది ఫ్రెండ్స్ ఇక్కడ మాకు వచ్చేటప్పటికి. అక్కడి నుంచి ఇందిరమ్మ కాలనీలో నుండి సుంకరవారి తోటలో నుండి చైతన్య స్కూల్ మీదుగా చాటపర్రు రోడ్ నుండి తూర్పు వీధి సెంటర్ నుండి పిల్లోస్పేట కనకదుర్గమ్మ గుడి నుండి బొందులవారి సందులో నుండి మోతేవారి పాత వీధి ఎక్కి మోతేవారి పాత మీద ఎక్కి తిన్నగా గుప్తా గారి ఇల్లు కొత్త రోడ్లో నుండి వేణుగోపాల స్వామి గుడి రోడ్డు నుండి పోసుబొమ్మ వంకినేని వారి వీధి నుండి అమ్మవారి గుడికి వెళ్ళేటప్పటికండి ఇవాళ 13వ తారీఖు అయితే రేపు 14/12/2025 రాత్రి 7:15 ఆవిడ మేడల్లో ప్రవేశపెడతారండి. ఇప్పటికే ప్రతి ఒక్క అమ్మవారిని కూడా గంగానమ్మ తల్లిని పోతురాజు అందరినీ మేడల్లో ప్రవేశపెట్టారు. వీడియో అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. Bye friends.